హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ, welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను గోంగూర పచ్చడి చాలా సింపుల్గా త్వరగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. గోంగూర పచ్చడి చాలా రకాలుగా మన ఛానల్లో ఉందండి. గోంగూర పల్లీల పచ్చడి, గోంగూర నిల్వ పచ్చడి అండ్ ఇది ఈ ప్రాసెస్ వేరండి. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. గోంగూర లేత గోంగూర తీసుకున్నానండి. గోంగూర చక్కగా వాష్ చేసుకొని వాటర్ అంతా డ్రైన్ అవుట్ అయిన తర్వాత ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. ఇందులో మనం గోంగూరని గ్రైండ్ చేయము, అందుకనేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. గోంగూర అంతా కూడా నీట్గా చిన్నగా కట్ చేసుకోవాలి. మన ఛానల్లో చాలా రకాల రెసిపీస్ ఉన్నాయండి గోంగూర పచ్చడి, ఒకసారి చెక్అవుట్ చేసి చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాము గోంగూర అంతా కూడా. తర్వాత స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకుందాము. చాలా త్వరగా అయిపోతుందండి ప్రాసెస్ అనేది, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఆయిల్ వేడెక్కిన తర్వాత తగినన్ని ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. మనం తీసుకున్న గోంగూరకి ఎంతైతే ఎండుమిర్చి పడతాయో కాస్త ఎక్కువగానే పడుతుందండి. గోంగూరలో కారం పుల్లగా ఉంటుంది కదా, ఎక్కువగానే తీసుకోవాలి. ఎండుమిర్చి చక్కగా ఫ్రై చేసేసుకొని ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత వాటిని మిక్సీ బౌల్లోకి తీసేసుకుందాము. చూడండి, ఇలా మంచిగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అవ్వకపోతే కారం అనేది పచ్చి పచ్చిగా ఉంటుంది మనం గ్రైండ్ చేసినప్పుడు. అందులో కొద్దిగా జీలకర్ర, కొన్ని ధనియాలు అండ్ ఇందులో ఇవన్నీ కూడా చక్కగా ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర వేసేసి ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి పొడిలా గ్రైండ్ చేసేసుకోవాలి, ఎండు కారంలాగా. గ్రైండ్ చేసుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బలు, అందులోనే వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని తగినంత ఉప్పు కూడా వేసేసుకొని మరొకసారి గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా మంచిగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలోకి మరికొద్దిగా ఆయిల్ వేసేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత శనగపప్పు, పచ్చిశనగపప్పు వేసేసుకోవాలి. అందులోనే కొద్దిగా మినపగుళ్ళు కూడా వేసేసుకోవాలి.
పప్పు దినుసులు మంచిగా ఫ్రై అవుతుండగా అందులోనే కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసేసుకోవాలి. పప్పు దినుసులు మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఎండుమిర్చి కూడా వేసేసుకోవాలి. ఒక రెండు ఎండుమిర్చి వేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న గోంగూర ఉంది కదా, అదంతా కూడా యాడ్ చేసేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ గోంగూర అంతా కూడా వేసేసుకోవాలి. బాగా కలుపుతూ లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఈ గోంగూర అంతా కూడా ఇలా పోపులో మంచిగా ఉడికించుకోవాలి. నిదానంగా లో ఫ్లేమ్లో చక్కగా ఉడికించుకోవాలి. చూడండి, ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న కారం ఉంది కదా, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, ధనియాలు, ఉప్పు అవన్నీ వేసేసి గ్రైండ్ చేసుకున్న కారం పొడి మిశ్రమాన్ని అంతా కూడా గోంగూరలోకి యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని అంత బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. గోంగూర మనం కలిపేటప్పుడు కొద్దిగా స్మాష్ చేస్తున్నట్టుగా కలుపుకోవాలి. ఆల్రెడీ మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసాము. చూడండి, పచ్చడి రెడీ అయిపోయిందండి. వితౌట్ గ్రైండింగ్, మనం గోంగూర గ్రైండ్ చేయకుండానే చక్కగా పచ్చడిలాగా ఎలా రెడీ అయిపోయింది చూడండి. అంతే అండి, ఎంతో టేస్టీగా, చాలా సింపుల్గా, చాలా క్విక్గా చేసుకునే గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. Thanks for watching. See you next video. Bye.